నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. హుస్నాబాద్ పట్టణంలో ఎన్యుమరేటర్ తో కలిసి మోస్లర్ ప్రతాప్ రెడ్డి నివాసం సమగ్ర ఇంటింటికి కుటుంబ సర్వే వివరాలు సేకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ద్వారా అనుమానాలు అవసరం లేదని, సమాచారం గోప్యంగా ఉంటుందని తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. చారిత్రాత్మక సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిన్న ప్రారంభమైంది. ఎన్యుమరేటర్స్ కు ప్రజలు స్వచ్ఛందంగా సమాచారాన్ని అందిస్తున్నారు. నిన్న గవర్నర్ కూడా కుటుంబ సర్వేలో వివరాలు నమోదు చేసుకున్నారు.
తెలంగాణ వ్యాప్తంగా తొమ్మిదవ తేదీ నిన్నటి నుండి మన ప్రథమ పౌరుడు గౌరవ గవర్నర్ గారి సమాచారం తెలుసుకోవడంతో ప్రారంభమైనటువంటి ఈ కుల సర్వే రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు వేల యూనిట్లుగా విభజించబడి ఎనభై ఏడు ఎనభై ఏడు వేల మంది ఎమ్యునరేటర్లు, వాళ్ళపైన ప్రతి పది మందికి ఒక పరిశీలకుడు చొప్పున మళ్ళీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో సమీక్ష చేస్తూ ఆ సమాచార సేకరణలు మీ ఇళ్లలోకి వస్తూ ఉన్నారు. నేను తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాల నాయకులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదొక సమాచార సేకరణకు జరిగే సందర్భంలో మీ కుల బలమెంతో, మీ కులం యొక్క సంఖ్య తెలిస్తే ఆ కుల అభివృద్ధికి సంబంధించిన ఒక సమగ్ర ప్రణాళిక చేసేయడానికి ప్రభుత్వం దగ్గర అవకాశం ఉంటుందని, ఎవరంతో వారికంతా అనే ఆలోచనతో, లేదా తెలంగాణలో అందరి యొక్క ఇప్పుడున్నటువంటి తేడాలను సరిచేయాలనో, లేకపోతే మనకు మనిషికి ఏ విధంగా ఏదైనా ఇబ్బంది వస్తే మెగా హెల్త్ చెకప్ చేసుకుంటామో, స్కానింగ్ చేసుకుంటామో, ఎక్స్రే తీసుకుంటామో, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పౌరుని యొక్క సమాచారం తీసుకొని ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇది గోప్యము, ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వందే. దీని మీద కొంత సమాచారం ఇవ్వడానికి సంబంధించి నిన్న అక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఎందుకు అట్లా ఇట్లా అని మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం జీవో నెంబర్ పద్దెనిమిది ద్వారా ఈ యొక్క ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగానే ప్రభుత్వ ఉద్యోగులు ఇందులో విధులు నిర్వహణకు మీ ఇంటికి వస్తూ ఉన్నారు. దయచేసి మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ఇవ్వండి. మీరు ఏదైనా ఇవ్వదలుచుకోకపోతే అది మీ ఇష్టం, కానీ దయచేసి తెలంగాణ జనాభాలో మీరంతా కూడా భాగస్వాములు, తెలంగాణ ప్రజా జీవనంలో మీరంతా బాధ్యులు, తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించి మీ లెక్క కూడా ఉండాలి. కాబట్టి ఆ విధంగా సేకరణకు వస్తూ ఉన్నారు తప్ప వేరే దురుద్దేశం లేదు. గతంలాగా రాజకీయం కొరకు వాడుకునే విధంగా అందరినీ ఒకరోజు పిలిచేసేది కాదు ఇది. రోజుకు ఇంటికి సమయం ఇచ్చి ఎన్యుమరేటర్లు అందరూ పోయి ఈ సమాచార సేకరణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కులాల మీద అవగాహన కలిగే విధంగా వాళ్ళందరికీ సమాచారం ఇచ్చి సంఘాలందరూ కూడా మోటివేట్ అయ్యి, రాజకీయ పార్టీలు కూడా మోటివేట్ అయ్యి సమాచార సేకరణకు వస్తున్నటువంటి వాళ్లకు అక్కడ ప్రజలకు ఏదైనా అవసరమైతే అక్కడ ఉన్న స్థానిక వార్డు మెంబర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, లేదా ఇతరత్ర అనేక మంది ఆయా ఏరియాలలో వాళ్ళ ఇంటి ఏరియాలల్లో భాగస్వామ్యమై అక్కడ ప్రజలకు ఏదైనా అనుమానం వస్తే మధ్యవర్తిగా ఉండి ఆ సమాచార సేకరణ సహకరించాలని కోరుతాను. ఇవాళ రెండవ రోజు ఉదయమే కార్యక్రమాలు ప్రారంభమైనాయి. మా ప్రజాప్రతినిధులను కూడా కోరుతా ఉన్నా, అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇది ఒక చారిత్రాత్మకంగా జరుగుతున్న ఈ కార్యక్రమం లోపల అందరూ కూడా భాగస్వాములు కండి. మీ మీ నియోజకవర్గాల్లో, మీ మీ క్షేత్రాల్లో, మీ మీ ప్రాంతాల్లో జరిగే ఈ కార్యక్రమం సజావుగా, తొందరగా, నిజాయితీగా జరిగే విధంగా భాగస్వామ్యం తీసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.